నేను కూడా తెలియకుండా నా ఫామ్లో ఉండేసాను పది చెట్లు. తర్వాత ఎవరో చెప్పారు ఆపేయమని. అందరికీ స్వార్థం ఏముంటుంది, వెంటనే ఫాస్ట్ పెరిగిపోతే పచ్చగా ఉండదు. ఆ పచ్చదనం కనుక చాలా అది ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తుంది, లెస్ ఆక్సిజన్. దానికి ఏమి పువ్వులు కూడా రావనుకుంది, వచ్చిన సరిగ్గా చెట్లు ఉండలేవు, పక్షులు ఉండలేవు. అది ఏంటంటే బేసిక్ అది మలేషియన్ ప్లాంట్. మలేషియాలో ఏంటంటే ఇప్పుడు దానికి అది ట్రాపికల్ ల్యాండ్ కాబట్టి ట్రాపికల్ మనకి దానివల్ల ఏంటంటే ఎక్కువ వర్షపాతం ఉన్న నేల, అది ఎక్కువ వర్షపాతం ఉన్న నేలకు సంబంధించిన చెట్టు అది. అంటే ఎక్కువ భూమిలో కాకుండా అది ఎక్కువ పీల్చుకుంటుంది. దానికి వచ్చిన చెట్టు దాన్ని మనం ఇక్కడ పెట్టాం. దాన్ని ఆ ఎదుగుదల దాని ఫస్ట్ దుబాయ్లో ప్రారంభించారు. దాన్ని దుబాయ్ మొక్క అనేవాళ్ళు వరకు ఆ కొన్న కాబట్టి దాన్ని ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఎప్పుడు బాగా ఇంపోర్ట్ చేశారు మన వాళ్ళందరూ. ఇప్పుడు చేసాం కానీ ఇప్పుడు మనం చేయాల్సింది కలెక్టర్ గారిని ఖచ్చితంగా దృష్టికి తీసుకెళ్తాం. ఉద్యానవన శాఖ కూడా తీసుకెళ్ళాలి, డిస్కరేజ్ చేయమని. అలాగే నర్సరీలు కూడా మీ తరఫు నేను అప్పీల్ చేస్తాను. ఇవి అలాగే ఏ ప్లాంట్స్ అయితే వేసారో ఇప్పుడు సడన్గా తీసేస్తే కూడా ఏమైపోతుందంటే బోడిగా ఉండదు. అందుకని ఏంటంటే ఫేజ్ అంటే ఒక మూడు ఫేజ్లో తీసేయాలి. అంటే ఫస్ట్ ఒక ఆల్టర్నేట్ ప్లాంట్ ఏదైనా పెట్టి, అంటే ప్రతి వరుసగా చిక్కగా వేస్తారు మొక్కలు. ఆ మొక్కలకి ఏం చేయాలంటే ముందు ఒక ఒక ముప్పై మొక్కలు కనీసం పది మొక్కలు తీసేయండి ఫస్ట్ ఫేజ్లో. దాన్ని ఇంకొంచెం ఫాస్ట్గా పెరిగి మన నేటివ్ స్పీషీస్ వేసుకోవడం, ఇంకొక ఫ్యూ మంత్స్ మళ్ళీ ఇది చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని కొంచెం వార్ ఫుటింగ్లోనే చేయాలి. అవి చాలా డేంజరస్ పర్యావరణానికి కూడా. మన మన అట్లీస్ట్ అది లంగ్స్ చాలా లంగ్ ఇష్యూస్ చాలా వస్తాయి దానికి
మెయిన్ ప్రాబ్లం మహిళలకి గర్భస్రావం అవుతుంది ఆ ఆ చెట్లు.
ఖచ్చితంగా. ఇది కొంచెం మీరు బట్ రైట్ పాయింట్ రైజ్ చేశారు. We are with you and will correct that part and will take forward.
Sir Sir వనరులు పుష్కలంగా ఉన్న ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో సముద్ర తీరం వెంబడి ఓఎన్జీసీ గేల్ సంస్థలు ఆయిల్ వెంట తీసుకుని వెళ్తున్నాయి. కానీ ఈ ఉమ్మడి గోదావరి జిల్లాకు సంబంధించిన గెయిల్ పైప్ లైన్ల భూముల కింద వెళ్ళడంతో మొన్న నగరం ఓఎన్జీసీ ఘటన జరిగి పదేళ్ళు అయింది. వాళ్ళ గతంలో ఇచ్చిన నగరం ఓఎన్జీసీ గెయిల్ బ్లాస్ట్ జరిగి ఇరవై ఐదు ఇరవై ఐదు మంది చనిపోయారు స్పాట్.
నగర
సో వాళ్ళు దిక్కు దిక్కుమంటూ బతుకుతారు. కానీ ఓఎన్జీసీ సంస్థల నుంచి ఉమ్మడి గోదావరి జిల్లాలకు సంబంధించిన ఏదైతే రిఫైనరీలు కానీ ఇవన్నీ అంటే కోకోనట్ అంటే కోనసీమ అంటారు, అలాంటి కోకోనట్ రీసెర్చ్ సెంటర్ లాంటివి లేవు. సో వాళ్ళ రైతులు ఇబ్బందులు పడుతున్నారు. మీరు అన్నారు పంచాయతీ గ్రామీణ అభివృద్ధికి ఎలాంటి నిధులు రావాలని, కానీ అలాంటి సంస్థలు ఎందుకు వదిలేస్తున్నారు? గత ప్రభుత్వం కూడా అలాగే వైసీపీ.
గెయిల్ని కానీ ఓఎన్జీసీని కానీ ప్రాబ్లం ఎక్కడుందండి సార్? అది నేను చాలామంది ఉన్నతాధికారులు ఢిల్లీలో కలిసినప్పుడు మేము బేసిక్గా సిఎస్ఆర్ గురించి మాట్లాడతాం. మేము ఇక్కడి నుంచి కొంత రాష్ట్ర దేశానికి కావాల్సిన సహజ సంపద ఇక్కడి నుంచి తవ్వుతున్నప్పుడు తీసుకెళ్తున్నప్పుడు ఒక కన్స్ట్రక్షన్కి ఒక డిస్ట్రక్షన్ తప్ప. But how do we minimize that is the process of civilization. ఒక కట్టడం నిర్మించాలంటే ఎక్కడో చోట కొంచెం చెట్లు పోవాలి, కొంత గ్రావెల్ తవ్వాలి, కొండ కరగాలి అక్కడ. That's understood. కానీ how balance we are, how constructive అనేది మనకి ఒక క్రైటీరియా.
ఓఎన్జీసీ వీళ్ళందరికీ కూడా మేము మన రిలయన్స్ కానీ వీళ్ళందరికీ నేను ఇందాక మాట్లాడుతున్న పొల్యూషన్ సంబంధించి కూడా ఇది గ్రీన్ ట్రిబ్యునల్ ఇవన్నీ అంటే మనం ఎక్కువ భయపెడితేనేమో సోషల్ ఏమీ అవ్వదు, అదొక సమస్య ఉంటుంది. రాష్ట్రానికి దేశానికి కావాల్సిన సహజ వనరులు మనకి గ్యా రావాల్సిన గ్యాస్ కూడా మనం మనం ఎక్స్పోర్ట్ చేయాలి, అది అవసరం. కానీ ఇప్పుడు what cost అనే దాన్ని ఉన్నప్పుడు ఖచ్చితంగా దాని గురించి వాళ్ళ దృష్టికి తీసుకున్నారు. వాళ్ళందరూ ఏం మాట్లాడతారంటే ఉదకి ఉదాహరణకి ఏటిమొగ్గ ఏటిమొగ్గ ఇష్యూ కూడా ముమ్మడి ముమ్మిడివరంలో మాకు కంపల్స రిలయన్స్ పైప్ వేసినందుకు మాకు కంపన్సేషన్ ఇచ్చారు, కానీ మాకు ఏటిమొగ్గ మా మత్స్యకారులకు రాలేదు ఇష్యూ. రిలయన్స్ అధికారులు అయితే వాళ్ళు ఏమంటారంటే అసలు మాకు ఈ పైప్ లైన్ మాకు అక్కడ దాకా చెప్పే ప్రపోజల్లో అసలు ఏటి మొగ్గ లేదు, మేము కావాల్సిన మేము ఇవ్వాల్సిన కాంపెన్సేషన్ నిధులన్నీ మేము ఇచ్చేసాం, అది దాని ముందుకి ఎవరికి చేరాలో చేరలేదని, కాంపెన్సేషన్ చేరట్లేదు, అది ఎంత చేరుతుంది ఎంత చేరట్లేదు అని తెలుసు, ఒక ఒక వ్యత్యాసం ఉంది ఖచ్చితంగా. It is other. ఇప్పుడు this government, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఎవరైనా సరే చాలా clear cut, including Reliance or including to O N G C, including to వీళ్ళు ఎవరికైనా సరే మేము చెప్పదలుచుకుంది, will communicate in proper way. ఎంత కమ్యూనికేషన్ is very important. నువ్వు ఎలా కమ్యూనికేట్ చేస్తావు వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మనం కూర్చొని ధర్నాలు దందాలు చేస్తే పని అవ్వదు. మనం చేయాల్సిన మీరు ఇంత ఇంత తీసుకెళ్తున్నప్పుడు ఇంత రిస్క్ జరుగుతుంది, ఇంతమంది మీరు గ్యాస్ పైప్ లైన్ వేసి వెళ్తున్నప్పుడు ఏదైనా జరిగితే ఇంతమంది పాపం చనిపోయారు ఇలాంటి చోట్ల, దీనికి ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఎలాంటి కాంపెన్సేషన్ ఇస్తారు? I think ఉన్నత అధికారులు ఎవరైనా సరే, మీరు ఢిల్లీలో కూర్చున్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ నిజాయితీకి వెళ్తామంటే they are more than will support.
సరే, మడ అడవులకు సంబంధించి వాటిని ధ్వంసం చేశారని ఎన్జీటీ చెప్తాను కదా, మీ పార్టీ తరఫున కూడా దానిపై ఫైట్ చేశారు. ఇప్పుడు ఎటువంటి స్టెప్లు ఉన్నాయి? వాటిని మళ్ళీ తీసుకురావాలి.
అంటే మనకు రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో బియా దాని పరిధిలో లేనివి, పరిధిలో ఉన్నవి. ఇందాక మీరు చెప్పింది కూడా సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ కదా. ఇప్పుడు ఏ నైన్టీన్ Deemed forest, దీన్ని
Deemed forest. Considered forest not as reserve or protected forest will be considered as deemed forest.
ఇది ఇప్పుడు ఏ year judgement?
Sir, uh, six to seven years back.
ఆరేడు సంవత్సరాల క్రితం ఇది ఈ పరిధిలోకి రానివి, మనకి రిజర్వ్ ఫారెస్ట్ కానీ వీటి కింద రానివి ఇవన్నీ కూడా అవి డీమ్డ్ ఫారెస్ట్ కింద చేసి దాన్ని కన్సిడర్ చేయాలి, దాన్ని ప్రొటెక్ట్ చేయాలి. దా అది కూడా అటవీ శాఖ పరిధిలోనే ఉంటుంది. అలాంటి వాటిని పరిరక్షించాలన్నది. కాకపోతే దానికి ఏముందంటే దానికి కావాల్సిన మంచినీరు మడ అడవులు ఏంటంటే బేసిక్ తీర ప్రాంతాన్ని మీకు తెలుసు, తీర ప్రాంతాన్ని మనకి సేఫ్ గార్డ్ చేస్తాయి.
కాకపోతే ఈ డ్రెడ్జింగ్ వల్ల కొంత పోయింది. ఈ షిప్స్ రావడానికి రాకపోకలు పూడికలు తీయటం, అలాగే కొంత కాలువలు కూడా తవ్వడం వల్ల డ్రెడ్జింగ్ యాక్టివిటీస్ వల్ల ఈ నీటి మానేసింది. దానివల్ల మడడం కూడా ధ్వంసం కారణం. దానికి తోడు గత ప్రభుత్వం చేసింది ఏంటంటే నివాస యోగ్యం ఏదో చేతులు పట్టాలు ఇచ్చి చేతులు దులిపేసుకుందాం అనే ప్రక్రియలో మడడంలో స్థలం ఇచ్చింది. అక్కడ దాదాపు మూడు లక్షల టన్నులు మూడు లక్షల టన్నులు కంకర కంకర అక్కడ డంప్ చేశారు, మట్టి కానీ అది ఎప్పుడు నీళ్ళు వచ్చినా సరే మళ్ళీ నీళ్ళు వచ్చేసింది. దాని సహజ క్రమంలో నీళ్ళు రావాలి, దాన్ని మార్చింది. అది తిరిగి అది ఎలా చేయాలో ముందుకని కలెక్టర్ గారు ఒక రిపోర్ట్ పంపిస్తాను, దాన్ని ముందుకు తీసుకెళ్తాం. మన ఖచ్చితంగా ఇది మన అవసరం. ఈ క్లైమేటిక్ చేంజ్ పరిస్థితుల్లో మన తీర ప్రాంతం రక్షించుకోవాల్సిన అవసరం. దాన్ని we will safeguard mangrove.
Sir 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 ఆర్థిక శాఖ మంత్రి యనమల గారు ముఖ్యమంత్రి గారికి లేఖ రాశారండి.
జిల్లాలో తాగునీరు మంచినీరు విషయం గ్రీనరీలో ఉంటుంది సార్.
గడిచిన ఐదు సంవత్సరాల ఆర్థిక నేరాలపై అరికట్టాలంటే ఒక ప్రత్యేకమైన చట్టాలు తీసుకురావాలి, తద్వారానే ఆ రంగంలో శిక్షించగలం.
అంటే ఇప్పుడు ఎట్లా అయిపోయిందండి సార్, ఇది మీరు మీరు చూస్తే ఫండ్స్ డైవర్షన్ ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే ప్రతి ఏ దేనికి కేటాయించబడాలో దాన్ని కేటాయించకుండా రకరకాల పరిస్థితులకి ప్రతిసారి కొంచెం ఫైనాన్షియల్ ఫిజికల్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. కానీ ఈ అసలు ఇవన్నీ తొంగలో దొరికిస్తుంది లాస్ట్ ప్రభుత్వం. సో దానికి ఖచ్చితంగా ఒక నియంత్రించే ఒక వ్యవస్థ ఉండాలి. ఉదాహరణకి ఇదివరకు ఫండ్స్ డైరెక్ట్గా స్టేట్ ఎక్స్చెకర్కి వచ్చేస్తే ఎన్ని సెంట్రల్ ఫండ్స్ ఇప్పుడు చేసిన సెంట్రల్ గవర్నమెంట్ కూర్చోబెట్టి నీకు పంచాయతీలు డైరెక్ట్ అకౌంట్స్ పంపిస్తాం, లేదంటే ఇలా ప్రత్యేకించి స్ట్రీమ్లైన్ చేస్తా ఉంది. దాంట్లో భాగంగానే will take that kind of action. I think it is needed, but how do we do it? We have to explore.
Sir మంచినీరు మా జిల్లాలో మంచినీటి వచ్చి గ్రీనరీలో ఉంటుంది సార్. వన్ ఇయర్ నుంచి జిల్లాలో మంచినీరు తాగునీరే, త్రాగునీరు sir, drinking water only greenery colour లో ఉంటుంది సార్.
ఏదైనా
రీసైక్లింగ్ చాలా లో ప్రాసెస్ లో చేస్తున్నారని అయితే ఇప్పుడు వరకు కూడా మంచినీరు ఆర్ఓ ప్లాంట్ లో కొనుక్కునే పరిస్థితి ఏర్పడింది సార్ కాకినాడ కార్పొరేషన్ లో ప్రధానంగా.
లేదు, ఇది ఉన్నాయి. నేను నేను భీమవరం నేనే చూశాను. అంటే ఎన్ని అది అదే ఏమన్నారంటే అసలు ఈ ఆకుపచ్చ నీళ్ళు అది ఎక్కడో మనకి అది అది ఏముందంటే రెండు ఒక ఒక విచిత్రమైన పరిస్థితిలో ఉన్నాం మనం. ఆక్వాకల్చర్లో సంపద అయిపోయింది రావడం. అలాగే ఉదాహరణ కైకలూరు నియోజకవర్గం తీసుకుంటే ఎయిటీ ఎనభై శాతం అక్కడ నీళ్లు లేవు, అక్కడ అన్ని చెరువులు లభిస్తుంది, మొత్తం గ్రౌండ్ వాటర్ అంతా పాడైపోయింది. కొంత ఆర్ఓ ప్లాంట్స్ మీద బతకాల్సిన అవసరం. అది అదేంటంటే చాలా చాలా మంది లక్షలాది మంది ఆధారపడిన పరిశ్రమ, దాన్ని రాత్రికి రాత్రి మార్చలే, దాన్ని ఏమంటారు ప్రత్యామ్నాయ ఆదాయ మార్గాలు చూపించిన తర్వాత ఇంక్రిమెంటల్ మీరు అన్నట్టుగా కోనాకార్పస్ ప్లాంట్ ఒకేసారి తీసేయకుండా ఇలాంటివి కూడా అలాంటి చాలా సూచన చేయాలి. That part will have to handle it.
City rural M L A
మీరు ఏదో చెప్పండి.
సార్ ఏం లేదు సార్, అంటే ఇప్పుడు మీరు చాలా సార్లు గతంలో చెప్పారు, టూరిజంగా ఏదైనా ఒక దేశం రాష్ట్రం అభివృద్ధి అంటే టూరిజంగా అభివృద్ధి చెందాలి. ఉమ్మడి తూర్పు జిల్లాకి ఈ పొటెన్షియాలిటీ చాలా ఎక్కువగా ఉంది.
సో
టూరిజం ఉంది, ఈకో టూరిజం ఉంది, అడ్వెంచర్ టూరిజం ఉంది, అగ్రికల్చర్ టూరిజం ఉంది. ఈ నాలుగు టూరిజం ఉండి కూడా కావట్లేదు. గతంలో చిరంజీవి గారు కూడా ఇంచుమించు నూట పాతి కోట్లు ఈ కాకినాడలో డెవలప్ చేశారు. అది కూడా మళ్ళీ రోడ్డు మొత్తం సర్వనాశనం అయిపోయింది ఆ రోడ్డు. అంటే దానికి సంబంధించి మీరు ఏమంటారు?
ఇది ఖచ్చితంగా మనకి ఉద్యోగాలు ఇప్పుడు మేము ఇన్ని ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ ఐదు సంవత్సరాలు అనేది మా commitment. So major employment will be from service sector. Service sector develop అవ్వాలంటే tourism is the main base. And that too East Godavari has the greatest potentiality which we are exploring. నిన్న ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు కూడా మన బాలశౌరి గారు కూడా మాట్లాడినప్పుడు నేను ప్రసాద్ స్కీమ్ అనేది ఉంది మనకి టెంపుల్ చుట్టూ సర్క్యూట్లో ఒకటి, అదొకటి. అలాగే బోల్డ్ అన్ని హిస్టారికల్ సైట్స్ ఉన్నాయి, ఎకో టూరిజం ఉంది. నా ఉద్దేశం కూడా ఏంటంటే మనకి మీరు చెప్పినట్టుగా ఈ అగ్రికల్చర్ టూరిజం ఇంకా ఎవరు ముందుకు తీసుకెళ్ళాలి, దాన్ని బలంగా తీసుకెళ్ళాలి. ఇదేమైపోతుందంటే ముందు we are open government. అంటే నేను ఉదాహరణకి నేను పంచాయతీ గురించి నాలుగు డిపార్ట్మెంట్ మీ సలహాలు సూచనలు ఇవ్వండి అంటే ఒక్క రోజు రెండు వేల వచ్చింది. సో అందుకని we are deeply committed for tourism. ఇది మీరు ఎకో సెక్టర్స్. అలాగే ఈ కొబ్బరి పరిశ్రమకు సంబంధించి కోనసీమ కోనసీమకు సంబంధించి ఈ కోకోనట్ బోర్డు కానీ అలాగే ఇవన్నీ కూర్చొని ఎలా చేయాలి దీనికి. అంటే కేరళ లాంటి చోట పార్ట్ ఆఫ్ మన కోకోనట్ కాయల్ని రోడ్ చేస్తారు ఒక లేయర్ కింద, అది మనం ఎలా అప్లై చేయాలి ఏంటంటే ఆ టెక్నాలజీని కొంత మా స్టడీ చేయాలి, ఇంపోర్ట్ చేసుకోవాలి. అందుకే కొంచెం ఏబుల్ అండ్ కమిటెడ్ అధికారులు చాలా మంది ఉన్నారు. I could see Shyam Mohan గారు. సో నేను I think with all their inputs and చాలా ఎక్స్పర్ట్స్ ఉన్నారు, శశిభూషణ్ గారు లాంటి వ్యక్తులు ఉన్నారు. ఇలాంటి వ్యక్తులందరూ సహకారాలు సంప్రదింపులు జరిగి definite will take it forward అని. అంటే ఇది మీకు ఎందుకు ఎక్కువ ప్రగల్భాలు మీరు పలకట్లేదంటే we are committed to see the results. అది thank you.
Sir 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 police శాఖలో కొంత చెప్పారు. రెండు వేల ఇరవై రెండులో పోలీస్ కానిస్టేబుల్ గా వాళ్ళు ఆల్మోస్ట్ పాస్ అయ్యి ఇప్పుడు కూడా వాళ్ళకి ఎక్కడ కూడా జాబ్ రానటువంటి పరిస్థితి. అంటే రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇదే జరిగిందండి. ఒకసారి నోటిఫికేషన్ వచ్చింది, రాష్ట్రంలో ఐదు లక్షల మంది ఈ పరీక్ష రాస్తే క్వాలిఫై అయిన వాళ్ళు అందులో తొంభై వేల మంది. ఇప్పుడు కూడా రోడ్డు పైన వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి. ఏజ్ బార్ అయిపోతుంది, ఇరవై సంవత్సరాలు దాటేస్తుంది. వాళ్ళ పరిస్థితి తీసుకెళ్తారు పైకి.
ఖచ్చితంగా తీసుకెళ్తారు. అంటే ఇప్పుడు అంటే నేను నిన్న పిఠాపురం సభలో కూడా మాట్లాడుతున్నాను. సో ఇది అల్లావుద్దీన్ అద్భుత దీపం కాదు. We are అంటే ప్రతి సమస్యకి వెంట వెంటనే పరిష్కారం దొరకదు. ఒక ఆడబిడ్డ మాయమైపో అదృశ్యం అయిపోతే ఇటు నైన్ మంత్స్ తర్వాత వాళ్ళు మా దృష్టికి తీసుకెళ్తారు. ఇలాంటిది ఒక్క ఆడబిడ్డ అదృశ్యం అయిపోతే this government has taken in less than seventy two hours. You could trace out and bring her back tomorrow. అలాంటి ముప్పై వేల మంది ఆడపిల్లల అదృశ్యం దాన్ని కనీసం ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు.
అలాగే మీరు చెప్పే ప్రతి సమస్యకి ఇది కానిస్టేబుల్ నేను చెప్తాను, ఎవరికి తెలియదు ఏం కాదు, దీంట్లో దాచేది ఏం లేదు. It's very open about it. Constables police recruitment జరగాలి, భర్తీ జరగాలి. It is all about ఎంత నిధులు ఉన్నాయి, ఎన్ని ఉద్యోగాలు ఇవ్వగలం, ఎంత జీతాలు ఇవ్వగలం. As transparent as possible. ఖచ్చితంగా ఇది ముందుకు తీసుకెళ్ళాలి, చెయ్యాలి. We are all creating ఒక ఒక పరిష్కారం కోసం వెతుకుతున్నాం. ఖచ్చితంగా వాళ్ళకి వారి సమస్యలు నా దృష్టిలో ఉన్నాయి, ఇంక్లూడింగ్ హోమ్. మీరు ఇంకా పోలీసులు చెప్పారు, ఇంకా నేను హోమ్ గార్డ్స్ కూడా చెప్తాను. సో ప్రతి స్థాయిలో
సరే, కాకినాడ పోర్టులో బియ్యం అక్రమ రవాణాకి ఎంతమంది కేవలం సిక్స్ ఏ కేసు పెట్టి వదిలేస్తున్నాం. మొన్న మంత్రి గారు చూసారు, కేవలం పెట్టి కానీ సిక్స్ ఏ కేసులో వదిలేస్తున్నారు.
సిక్స్ అంటే ఎట్లా నేను ఇంకా దాన్ని రివ్యూ చేయాలి చెప్పండి.
ఒక చిన్న అంటే ఇల్లీగల్ రైడ్స్ సెట్ వెళ్తే ఒక నార్మల్ కేసు ఎఫ్సి అంటే ఫుడ్ ఫుడ్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద పెడతాం సార్. అది సరిపోదు, కొంచెం మీద కేసెస్ తీసుకోవాలి అన్నారు. బట్ ఆల్రెడీ ఏజ్ అనౌన్స్ సిఐడికి వెళ్తామని.
సార్, ఫిషర్మ్యాన్ విషయంలో ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ విషయంలో ప్రభుత్వాలు ప్రభుత్వాలు
ఏమంటారో చెప్పండి. అనౌన్స్ మీరు చెప్పండి. అనౌన్స్
ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ కొండలు వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి ఈ ఫిషింగ్కి వెళ్తా ఉంటారు. ప్రీవియస్లో తమరు గవర్నమెంట్లో లేనప్పుడు కూడా మీరు సొంత నిధులతో వాళ్ళకి అటువంటి ఖాళీ రక్షణ కానీ తమరు కూడా హెల్ప్ చేయడం జరిగింది.
బోర్డు చేశాను.
మొన్న వేట విరామం సమయంలో కూడా వాళ్ళకి రావాల్సిన కాంపెన్సేషన్స్ కూడా లేట్ అవుతుంది. అలాగే ఓఎన్జీసీ లేకపోతే ఇలాంటి కొన్ని జైలు లాంటి ఒక సర్వే చేసినప్పుడు కనీసం ఆ ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయకుండా వర్షారాజ్యంగా వాళ్ళు సర్వే చేసుకుంటూ పోతారు. దీని విషయంలో మీరు మీకు కూడా
మీరు ఖచ్చితంగా we invite you for any suggestion sir. మీరు ఇలాంటి ఏదైనా ఉంటే మా స్థానిక నాయకుల దృష్టికి తీసుకురండి, కలెక్టర్ దృష్టికి తీసుకురండి. డెఫినెట్ దాన్ని సంబంధిత వ్యక్తులకి చేస్తాం చేస్తాం.
Sir Kakinada E S I హాస్పిటల్కి సంబంధించి అవుట్ పోస్ట్ పోస్ట్
చెప్పండి చెప్పండి. ఒక్క నిమిషం ఆవిడ మాట్లాడు.
కాకినాడ ఈఎస్ఐ హాస్పిటల్కి సంబంధించి సార్ కొన్ని పోస్టులు అయితే తీసేశారు గత ప్రభుత్వంలో.
ఈఎస్ఐ హాస్పిటల్లోనే
వంద పడకల హాస్పిటల్
ఈఎస్ఐ
హాస్పిటల్కి సంబంధించి కొన్ని పోస్టులు తీసేశారు గత ప్రభుత్వంలో. అంటే ఆ పోస్టులు అవును సార్, అవుట్ పోస్ట్ క్లోజ్ చేశారు సార్.
పోస్టులు
దానికి సంబంధించి కొంతమంది డబ్బులు కూడా తీసుకొని గతంలో కూడా కూటమి కార్యకర్తలు కూడా పనిచేశారు.
లేబర్ డిపార్ట్మెంట్ కింద ఉంటుంది సార్ ఈఎస్ఐ హాస్పిటల్. దాంట్లో పోస్ట్.
దీంట్లో నా పరిధి రాదు కాబట్టి ఖచ్చితంగా సంబంధిత శాఖ మాట్లాడతాను.
సార్, రెండు వేల పంతొమ్మిదిలో గత టీడీపీ ప్రభుత్వం జర్నలిస్ట్ పిల్లలకి ప్రైవేట్ విద్యా సంస్థల్లో చదువుతున్న జర్నలిస్ట్ పిల్లలకి ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు రాయితీ ఇచ్చింది. తర్వాత రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారం వచ్చాక అది పక్కకు వెళ్ళిపోయింది. రెండు వేల ఇప్పుడు మళ్ళీ అది రాయితీని ఏమైనా పంపిస్తున్నారా దళిత పిల్లలకి ఉపయోగపడేది?
మీరు మీరు ఫార్వర్డ్ చేయండి, I'll take it I'll take it to the cabinet. Thank you sir, thank you very much.
ఇది మీరు సర్వీస్ కాదు కదా. అదే.